ఈ నాగవల్లి ఏకంగా చిన్నితో పెట్టుకుంది. చిన్ని నాగవల్లిని ఎదుర్కొంటోంది. వాళ్ళ అమ్మ శత్రువు చిన్నికి కూడా శత్రువుగా మారింది. అసలు ఏం జరిగింది అంటే, ఇక్కడ కావేరియే వాళ్ళ అక్క పార్వతిని చంపినట్టు ఈ నాగవల్లి నమ్ముతుంది. ఈలోపు ఏమవుతుంది అంటే చిన్ని మహి వాళ్ళ ఇంటికి బయలుదేరుతుంది. మహి వాళ్ళ ఇంటికి ఎందుకు బయలుదేరుతుంది? మహి వాళ్ళ మమ్మీ చనిపోయిన రోజు, అంటే పార్వతి చనిపోయిన రోజు, సో ఆ సెరమనీ ఉంటుంది కదా, సో అదే అన్నమాట నడుస్తుంటుంది. ఈలోపు చిన్ని మామూలుగా నడుచుకుంటూ వెళ్తుంటే ఈ నాగవల్లి తన కార్లో ర్యాష్గా వస్తూ మొత్తం అక్కడున్న బురదంతా కూడా చిమ్మేస్తుంది అనమాట. అసలు ఇంకా పాపం మొత్తం డ్యామేజ్ అయిపోతుంది ఆ చిన్ని బట్టలన్నీ కూడా. అయితే కళ్ళు కనబడట్లేదా అని అంటుంది. అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా అదే అంటారు, ఎందుకంటే చాలా ర్యాష్గా పోనిచ్చింది అనమాట. స్లోగా పోనిచ్చుంటే బాగుండేది. అయితే ఇక ఆ మాటలు విని వెనక్కొచ్చి కోపంగా దిగితే చిన్ని మీకు కళ్ళు కనిపించట్లేదా అని మళ్ళీ ప్రశ్నించేసరికి ఇక కోపంతో రగిలిపోతుంది. ఈ నాగవల్లికి ఆలోచన తక్కువ, ఆవేశం ఎక్కువ, పిచ్చావేశం, మళ్ళీ చెప్పేది కూడా వినదు. వాళ్ళ అక్కకి క్వైట్ ఆపోజిట్లో ఉంది. వీటి దీనికన్నా వాళ్ళ బాబే బెటర్.